Hello cuties, welcome back to our channel Prana Collections. This is Pravallika. So ఈరోజు వీడియోలో కంటెంట్ ఏంటి అంటే మనం NTscan గురించి తెలుసుకుందాము. అలాగే thumbnailలో పెట్టాను కదా, నాకు NTscan అవ్వదు అని చెప్పేసి చెప్పారు. సో అది ఎందుకు ఏంటి అనేది కూడా మీకు అయితే ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అది యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు NTscan, అసలు ఈ nt అంటే ఏంటి అనుకుంటే N for nuchal, T for translucency, nuchal translucency scan అంట. ఈ NTscan ఏంటి అని చెప్పేసి మనం అడిగితే బేబీ మెడ దగ్గర ఇక్కడ వెనకాల చర్మం కిందన కొంచెం వాటర్ కింద ఫామ్ అవుతుందంట. సో దాన్ని ఆ ఏరియా ఎంత ఉంది, ఆ మెజర్మెంట్ ఎంత ఉంది అని చెప్పేసి చెక్ చేయడానికి NTscan అనేది చేస్తారు. మనకి న్యూకల్ థిక్నెస్ అనేది ఆ బేబీ మెడ వెనకాల చర్మం కింద వాటర్ ఏదైతే చేరి ఉంటుందో సో ఆ థిక్నెస్ అనేది 3 mm కంటే తక్కువ ఉంటే పర్వాలేదు, ఎక్కువ 3 mm కంటే ఎక్కువ కనుక ఉంటే అది అబ్నార్మల్ కింద వాళ్ళు తెలుసుకుంటారు అంట మనకి డాక్టర్స్ ఆ NTscanలో. సో మీకు ఇక్కడ నేను పిక్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఎక్కడ ఉంటుంది ఈ nt న్యూకల్ ట్రాన్స్లూయెన్సీ అనేది ఏంటి, ఎక్కడ ఉంటుందని చెప్పేసి మీకు ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను, అందులో చూసేయండి. అలాగే ఈ NTscan అనేది ఎప్పుడు చేయించుకోవాలి అని చెప్పేసి అంటే కరెక్ట్గా మనకి 11 weeks 5 days నుంచి 13 week 6th day, అంటే మనం 11 to 14 weeks అనమాట. సో ఈ మధ్యలో అయితే మనకి NTscan అనేది చేస్తారు. ఈ NTscanలో మనకి ఏం తెలుస్తుంది అంటే ఈ బేబీ స్పైన్ ఏదైతే ఉందో వెన్నుముక, సో దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి తెలుస్తుంది. బేబీ బ్రెయిన్కి సంబంధించి అలాగే స్పైనల్ కార్డ్కి సంబంధించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అలాగే మనకి తల్లికి బిడ్డకి అంటే మన శిశువుకి అలాగే తల్లికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా ఉంటుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. బేబీ యొక్క నాజల్ బోన్ అనేది ఎలా ఉంది అనేది తెలుస్తుంది.
ఉంది.
అలాగే ఉమ్మనీరు ఎంత ఉంది అనేది తెలుస్తుంది. అలాగే ఇంకా ప్లెజెంటా అయితే ఉంటుంది కదా మాయ, సో అది ఏ పొజిషన్లో ఉంది, ప్లెజెంటా లోకలైజేషన్ అంటే మాయ పైకి ఉందా కిందికి ఉందా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఆ మాయ గురించి మనకి తెలుస్తుంది. ఎందుకంటే మనకి మాయ అనేది ఈ ప్లెజెంటా అనేది ఏదైతే ఉందో అది థర్డ్ మంత్ నుంచి ఏర్పడుతుంది కాబట్టి సో ఆ టైంలో మనం ఈ NTscan అనేది చేయడం వల్ల మనకి ఆ టైంలో సో మాయ ఎలా ఉంది, పైకి ఉందా కిందకు ఉందా అనేది కూడా ఈ స్కానింగ్లో అయితే మనకి తెలుస్తుంది. సెర్వికల్ లెంత్ అంటే గర్భసంచి ముఖద్వారం ఉంటుంది కదా, సో దాని లెంత్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి చెక్ చేస్తారు. బాగానే ఉంటే ఓకే, లేదు ఆ షార్ట్గా లెంత్ అనేది షార్ట్గా ఉంటే సో అక్కడ మనకి సర్వికల్ స్టిచ్చెస్ అనేవి వేస్తారు. ఎందుకంటే మనకి ప్రీమెచ్యూర్ ముందుగానే నెలలు నిండక ముందే కొంతమందికి డెలివరీస్ అయిపోతాయి కదా, సో ఇలాంటి ప్రమాదాలు ఏమీ జరగకుండా మనకి ఈ NTscanలో తెలుసుకుని బాగానే ఉంటే ఓకే. ఈ సెర్వికల్ లెంత్ అనేది తక్కువ ఉంటే ఖచ్చితంగా సెర్వికల్ స్టిచ్చెస్ అనేవి వేస్తారు. సో ఇది మనకి చూడడానికి ఈ nt స్కానింగ్లో అయితే తెలిసిపోతుంది. అలాగే మనకి ప్రీవియస్గా అబార్షన్స్ అయ్యి ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఈ nt scan అనేది ఒకసారి చెక్ చేసుకుని అంతా బాగానే ఉందా లేదా, లేదంటే వాళ్ళకి కూడా మనకి సెర్వికల్ స్టిచ్చెస్ అనేవి వేయడానికి ఛాన్స్ ఉంటుంది ఈ nt scan అనేది చేయడం వల్ల. ఈ nt స్కాన్లో కనుక ఏమన్నా ప్రాబ్లం అనేది ఉంటే మనకి ప్లెజెంటా ఉంటుంది కదా, సో ఈ ప్లెజెంటా రిలీజ్ చేసే కొన్ని హార్మోన్స్ ఉంటాయి. సో హెచ్సిజి అలాగే PA PPA అని చెప్పేసి హార్మోన్స్ ఉంటాయి. సో వీటి గురించి మనకి డబుల్ మార్కర్ టెస్ట్లో అయితే తెలుసుకుంటారు. అలాగే nt scan అనేది 14 వీక్స్ లోపే చేయించుకోవాలని చెప్పాను కదా. సో 14 వీక్స్ తర్వాత అయితే ఇది nt scan చేయడానికి వీలుండదు. సో మనకి మళ్ళీ నెక్స్ట్ ఇది కనుక మిస్ అయిపోతే 16 వీక్స్కి నార్మల్ స్కానింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో మనకి డబుల్ మార్కర్ టెస్ట్కి బదులుగా త్రిబుల్ మార్కర్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. nt scan అనేది 14th వీక్లో కాకుండా ఆ 14th week దాటిపోయిన తర్వాత వెళ్ళి మాకు nt scanning అవ్వదా అని చెప్పేసి అడిగితే అది సరిగ్గా తెలియదంటండి. ఎందుకంటే బేబీ మెడ వెనకాల చెప్పాను కదా వాటర్ చేరు ఉంటుందని చెప్పేసి, సో అది ఏదైతే ఉంటుందో అది నార్మల్ జనరల్గా జరిగే బేబీ సర్క్యులేషన్లోకి అయితే వాటర్ అంతా కూడా వెళ్ళి కలిసిపోతుందంట. సో అప్పుడు మనకి ఆ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ థిక్నెస్ అనేది ఎంత ఉందో మనకి తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి మనం 11 to 14 weeks లోపు అయితే ఈ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. nt scan అనేది ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేయించుకోవాలా అని అడిగితే ఎవరు ఖచ్చితంగా చేయించుకోవాలి అని అంటే మనకి ఎవరికైతే మేనరికాలు ఉంటాయో, సో వీళ్ళైతే మేనరికం మ్యారేజెస్ జరుగుతాయి కదా, వీళ్ళు కంపల్సరీ nt scan అనేది చేయించుకోవాలంట. అలాగే మనకి లేట్ మ్యారేజెస్, అలాగే లేట్గా పిల్లలు పుడుతూ ఉంటారు కదా, సో లేట్గా pregnancy వచ్చిన వాళ్ళు వీళ్ళు కంపల్సరీగా మనకి nt scan అనేది చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం ముందుగానే గ్రహించడానికి వీలుంటుంది. ఇప్పుడు ఈ nt scan అనేది నాకెందుకు అవ్వదు అన్నారు అని చెప్పేసి చెప్తాను. సో ఎందుకు అవ్వదు అన్నారంటే నేను మీకు చెప్పాను కదా ఆల్రెడీ, నాకు వామిటింగ్స్, వికారం ఇవన్నీ ఉన్నాయి, అంటే వామిటింగ్స్ తక్కువ ఉండే వికారం మీకు బాగా ఎక్కువ ఉంది అని చెప్పేసి చెప్పాను కదా. సో అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని కూడా చెప్పాను కదా. సో నేను ఇక్కడ హాస్పిటల్లో చెకప్ చేసేసుకుని వాళ్ళు ఆఫ్టర్ 3 వీక్స్ తర్వాత వచ్చి nt scan చేసుకోమన్నారు. సో ఈ గ్యాప్లో అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఆ టైంలో నాకు తెలీదు, సో మనకి pregnancy అనేది అంతా అప్పుడు కొత్త కదా. సో ఇప్పుడంటే నేను ఇవన్నీ తెలుసుకుంటున్నాను కానీ అప్పుడైతే నాకు ఏం తెలియదు. సో ప్రెగ్నెన్సీలో మనకి కరెక్ట్గా టెస్టులు రాశారు కానీ స్కానింగ్లు ఏమైనా రాశారు అంటే అవి ఎప్పటికి రాశారో కరెక్ట్గా అప్పుడే చేయించుకోవాలి, లేట్ చేయకుండా వెళ్ళాలి హాస్పిటల్కి, ఇవన్నీ నాకు అప్పుడు తెలియదు అనమాట.
మేబీ తెలుసుంటే నేను అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నప్పుడు NTscan అనేది చేపించేసుకుందును. సో నాకు తెలియదు కాబట్టి ఓకే వెళ్ళాక చూపించుకుందాము అన్నట్టు నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత హాస్పిటల్కి అయితే వెళ్ళాను. సో అప్పటికే నాకు 14 వీక్స్ అనేది దాటేసింది. సో 14 వీక్స్ దాటేసింది కాబట్టి డాక్టర్ అయితే ఏంటి ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు NTscan అవ్వదు మీకు, కరెక్ట్గా చెప్పాం కదా 3 వీక్స్ తర్వాత వచ్చి చేయించుకోమని చెప్పేసి ఆవిడ కొంచెం సీరియస్ అయ్యారు. సో అప్పుడు అది అవ్వలేదు, NTscan అవ్వలేదు, అవ్వదు అని చెప్పేసి నార్మల్ ఎర్లీ pregnancy స్కానింగ్ అయితే రాసి ఇచ్చారనమాట. సో నేను బయటకు వచ్చి ఓపీలోంచి బయటకు వచ్చి చిన్నతో చెప్తే తిను కూడా నన్ను తిట్టారు. నేను చెప్పాను వెళ్ళొద్దు అని చెప్పేసి, అయినా వెళ్ళావు చూడు ఇప్పుడు ఏమైందో అది ఇది అని చెప్పేసి తిట్టారు. సో అప్పుడు నేను అడిగాను అనమాట, ఎందుకు NTscan దేని గురించి చేస్తారు మ్యామ్ అని చెప్పేసి అని అడిగితే, మీకు జీన్స్ గురించి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి తెలుసుకుంటారు అని చెప్పేసి ఆవిడ చెప్పారు. సో అస్సలు NTscan ఎందుకు చేస్తారు ఏంటి అనేది ఏమేమి తెలుస్తుంది అనేది మీకు అయితే ఆల్రెడీ నేను చెప్పాను కదా. ఇంకా ఆ రోజు నార్మల్ ఎర్లీ pregnancy స్కానింగ్ అనేది ఒకటి చేయించేసుకుని అయితే మేము చెక్ చేయించుకుని ఇంటికైతే వచ్చేసాము. సో మీరు ఎవరైనా కానీ కొత్త వాళ్ళు మీకు తెలియకపోతే కనుక నాలా అయితే మీరు ఎవరు చేయకండి. ఖచ్చితంగా మీకు ఏ డేట్స్ అయితే ఇచ్చారో స్కానింగ్స్కి, సో ఆ డేట్స్లో కంపల్సరీగా హాస్పిటల్కి అయితే వెళ్ళండి. వెళ్ళి ఇచ్చిన టైం ప్రకారం స్కానింగ్స్ అయితే చేయించుకోండి. సో నేనైతే NTscan అనేది మిస్ చేశాను, నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. సో అయ్యో అనవసరంగా వెళ్ళానేమో, లేదంటే టైంకైనా వచ్చేయాల్సింది అని చెప్పేసి అనిపించింది. అంటే తెలుస్తుంది కదా, సో అందులో మనకి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి లేకుండా అయితే అయిపోయింది. సో మ్యాక్సిమం ఎవరు కూడా స్కానింగ్స్ అనేవి మిస్ చేయడానికి ట్రై చేయకండి. సో ఇచ్చిన టైంలో అయితే వెళ్ళి చేయించుకోండి. ఈ NTscanning అనేది నార్మల్ లేడీస్ కన్నా ఎవరికి ఎక్కువ ఇంపార్టెంట్ అంటే చెప్పాను కదా, మేనరికం ఎవరికైతే ఉంటుందో, మేనరికం మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు, అలాగే లేట్ మ్యారేజెస్ లేట్ pregnancy వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కంపల్సరీగా మనకి NTscanning అనేది చేయించుకొని తద్వారా మనకి వచ్చిన రిజల్ట్స్ బట్టి అందులో ఏమైనా లోపాలు ఉంటే తర్వాత ఏం చేయాలి అని మీ గైనకాలజిస్ట్ అయితే మీకు రిఫర్ చేస్తారు. ఏమీ రాకుండా అంతా బాగానే ఉంది అనుకుంటే హ్యాపీ, ఆల్ హ్యాపీస్ కదా అప్పుడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే NTscanning గురించి నేను తెలుసుకున్నది మీకైతే చెప్పాను. సో మీకు నచ్చినట్లయితే వీడియో అయితే లైక్ చేసేయండి, అలాగే మీకేం తెలుసో కూడా కింద కామెంట్ అనేది పెట్టేసేయండి. అలాగే నెక్స్ట్ ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye. Happy pregnancy cuties.